ఆ తర్వాత ట్వంటీ డేస్ కి మళ్ళీ ఆవిడ ఇంటికి పిలిచారు ఏదో పందం అని చెప్పి ఆ పనందం చెప్పేసి ఇంటికి వెళ్ళాను ఇదంతా నీ టచ్ ఎఫెక్ట్ సెకండ్ టైం ఆవిడ ప్రొసీడ్ అయిందా నువ్వు ప్రొసీడ్ అయ్యావా ఆవిడ ప్రొసీడ్ అయ్యారు ఈ ఆవిడ రెడీ అయిపోయి ఒంటరి తనం భరించలేక ఏమంటా ఎందుకంటే నువ్వు నీకెందుకు ఆవిడ అంత కనెక్ట్ అయింది వాళ్ళ భర్తతో లేదా సంబంధం ఆవిడకి అది నాకు తెలియదు సార్ మీరు ఇద్దరు ఏదో మాట్లాడుకొని ఉంటారు కదా మీ ఆయన గారితో పర్లేదు శారీరకపరమైన సంబంధం ఉందా తను ఇక్కడ ఎక్కువ ఉండే వన్ ఇయర్ కి ఒకసారి వచ్చి వెళ్తాడు వన్ ఇయర్ కి వచ్చి వెళ్తూ ఉంటాడు ఈ గ్యాప్ ఫిల్ చేయాలి ఇతను ఫిల్ లేదు తన మీద ఇష్టం కలిగి అలా అమ్మా ఏమిస్తాం చెప్పండి అదమ్మా ఫస్ట్ వద్దా అన్నదాని రెండోసారి ఎందుకు కమిట్ అయ్యావు తల్లి పెళ్ళిందని చెప్పినా కూడా నువ్వు మాట వినకుండా మమ్మల్ని ఎలా గదిలో పెడతన్నా పిల్లడు పెళ్లి చేద్దా రేపు పొద్దున్న అసలు నీ లాజిక్ ఏంటో నాకు అర్థం కావట్లా భర్త కావాలి ప్రియుడు కావాలంటున్నావు ఇది ఎక్కడ విడ్డోర తల్లి ఏం బాబు ఆవిడ ఉంచుకుంటుంది అంట రెడీ అన్న నీ ఉద్దేశం ఏంటి నీకు ఒక ప్లాన్ ఉంటది ఉంటే మేము ఉండతామంటే ఏదో ఒకటి నువ్వు ఉండమ్మా మీ అబ్బాయి ఏం చెప్తాడు రెండు ఏళ్ళ నుంచి మాట్లాడలేదు ఇప్పుడు వచ్చి మీ దగ్గరికి వచ్చాం సంవత్సరం నుంచి చెప్పినా పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆగండి మేడం సార్ మాట్లాడుతున్నారు చెప్పినా ఆవిడ ఉంచుకుంటది అంట నువ్వు రెడీ అయినా లేదు మేడం పెళ్ళైతే చేసుకుంటాం మేము ఎలా చేసుకుంటాం వాళ్ళ ఆయన చేద్దాం డైవర్స్ ఇప్పిస్తానని చెప్పింది ఇప్పుడు అనట్లేదు కదా నాకు మా ఆయన కావాలి అతను కావాలంటుంది చెప్పు ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో అర్థం అవుతుందా అర్జున్ టూ ఇయర్స్ పాటు నడిచినటువంటి రిలేషన్షిప్ లో మీ ఆయన ఎక్కడ ఉంటాడు మీ ఆయన నువ్వు వదిలేస్తావు లేదా మన సంబంధాన్ని ఏమంటారనే బేసిక్ కూడా మాట్లాడుకోలేదు మీరు ఇక్కడికి వచ్చి డిస్ప్యూట్ అవుతున్నారు ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏమంటుంది నువ్వు ప్లస్ వన్ అంట ఒరిజినల్ వాడంట నువ్వేమొచ్చు నేనే ఒరిజినల్ గా ఉండాలి ఇంక వాడు లేడు అని అంటున్నావు ఎలా వర్కౌట్ అవ్వదు కదా అసలు వాడు ఆయనకి తెలిస్తే ఆయన ఉంటాడు వెళ్ళిపోతాడు తర్వాత సంగతి నీ ముందే చెప్తుంది కదా అమ్మాయి ఏంటి అసలు మీ ఇద్దరి రిలేషన్షిప్ ఏమంటారో అవుతో ఒకసారి డైరెక్ట్ టూ ఇయర్స్ నుంచి నిన్ను వాడేసుకుంటుంది ఎవరు రకంగా చెప్పాలంటే అడిగినా నీ ముందే చెప్తుంది కదా మీ ఆయన డివోర్స్ ఇస్తావా లేదా నాతో ఉంటావా మ్యారేజ్ చేసుకోను నీతో మాత్రం ఉంటాను అదే అదే అలాగే చెప్పొద్దు అని చెప్పాను నువ్వెవరమ్మా వాళ్ళిద్దరు మాట్లాడినవ్వండి మాట్లాడదాను వాళ్ళిద్దరు మాట్లాడు నువ్వు ఆగు మమ్మల్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయమన్నా మాట్లాడి ఇలా చేసి మ్యారేజ్ అయితే చేసుకోను నిన్ను కాదు మహిళలు మహిళల ముందడుగులో నిజంగా ఆదర్శ మూర్తివి తల్లి నువ్వు ఉంటావు అనే పదం తప్పు సరిగా ప్రాక్టీస్ చేయలేదు నువ్వు ఉంచుకుంటాను అది నువ్వు అనే మాట ఉంచుకుంటాను కానీ డైవర్స్ సూపర్ న్యూ న్యూ ట్రెండ్ ట్రెండ్ మహిళల ఆదర్శ మూర్తి ఒక ఒక వర్గానికి నువ్వు లీడర్ తల్లి ఉంచుకుంటుంది పెళ్లి చేసుకుంటానని మళ్ళీ ఉంచుకుంటాను అన్నా ఇంటి పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు ఇంటి దగ్గరే కదా చెప్పు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చెప్పవులేదు ఫ్రెండ్లీ అందుకేనా మా ఇంటికి వచ్చి ఎలా చెప్పావు మా అమ్మకి నేను ఏం చెప్పలేదు మరి ఎందుకు వచ్చావు మరి చెప్పాను మీ మమ్మీకి అంతేగాని ఎప్పుడు పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు కలిసి ఉంటానని చెప్పావు మళ్ళీ వచ్చి నన్ను ఎందుకు మరి మీ ఇంటికి ఇంటికి రమ్మని చెప్పాను ఇంట్లో ఎవరు కాదన్న మీ ఆయన వచ్చాడు అనుకో అదే రోజు ఆ పిల్లలు కూడా రూమ్ కి రావాలనిపిస్తుంది నీ దగ్గరికి ఏం చేస్తావు నువ్వు అతను వచ్చే ముందు కాల్ చేస్తాడు మేడం అప్పుడు ఆపేస్తావు నువ్వు రావద్దు అని చెప్పాలి కదా అన్ని అర్జున్ ఇప్పుడు ఏమంటావు సార్ మా ఇంటికి ఎందుకు అని అడుగుతున్నా ఏంటి తెలీదా ఎందుకు క్రికెట్ తెలుసు కదా ఎందుకు పట్టుకెళ్ళిందో కాదురా బాబు నువ్వు ఆవిడావు ఎంజాయ్ చేసిందో అర్థం గంటల సీన్ రివర్స్ ఇప్పుడు ఏమంటావు విడాకులు విడాకులు లేకపోయినా ఓకేనా మనకి కుదరదు కుదరదు ఏడు కుదరదు విడాకులు ఇస్తే ఓకేనా ఇది విడాకులు ఇచ్చినా కూడా చేయమని మేము మీరు చేయరు మీరు వరకు బాగా ఉన్నారు మీ అబ్బాయి డెసిషన్ ఇంపార్టెంట్ కదా వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుని ఇంతకాలం కొనసాగించారు ఈ ప్రయాణం ఒకసారి క్లారిటీ కూడా లేకుండా ఉంది వీళ్ళిద్దరి మధ్యన అర్జున్ ఏం చేద్దాం టూ ఇయర్స్ నుంచి మీ మధ్య ఏం రిలేషన్ ఉంది దాన్ని ఎలా క్లోజ్ చేద్దామని ఒక ఐడియా కూడా లేదా మీ ఇద్దరికి మీ అమ్మ వాళ్ళేమో కాస్త మంచి అమ్మాయిలు తీసి సంబంధాలు తెస్తున్నారు ఆ సంబంధాలు నువ్వు ఇంతవరకు ఓకే చేయలే నీ బతికేంటే రోడ్డు మీద ఉంది ఓకేనా బాగుందా పెళ్లి చేసుకుంటానని చెప్పింది మేడం అందుకే ఇంట్లో వచ్చిన సంబంధాలని ఆపేశాను అక్కడ అలా ఆయనే మోసం చేస్తుంది నువ్వు ఎంత ఆఫ్టర్ ఆల్ గాడివి ఆ పిల్ల దృష్టిలో చెప్పు ఏం చేద్దాం చెప్పు మేడం మా మా అబ్బాయికి న్యాయం చేయి మాకు న్యాయం చేయండి డైవర్స్ ఇవ్వకుండా అలాగా అన్నాను ఇవ్వను డైవర్స్ ఇవ్వను నేనేం చేయాలి చెప్పాను కదా ఉంచుకుంటానని డైవర్స్ ఇవ్వను నువ్వేం చేయాలి నేను చెప్పిన అర్జున్ నువ్వు ఏం చేయాలో చెప్పనా నా ఫోన్ ఇస్తాను అలా ఆయనకి ఫోన్ చేయి అదే ఇప్పుడు ఆవిడ డైవర్స్ ఇవ్వాలి అలా ఆయన తెలిస్తే ఆయనే ఇచ్చేస్తాడు మీ భాగవతాలు చూసి ఎవడంతా హీనంగా అలాంటి అమ్మాయితో ఉండాల్సిన అవసరం ఏ హస్బెండ్కి లేదు హస్బెండ్ నేమో పవిత్రంగా పక్కన ఉంచుకుంటదంట పక్కన ప్రియుడిని ఉంచుకుంటాదట ఏమో మీ అమ్మ నాన్నకి తెలుసా మీ ఆయనకి ఎలాగ తెలియదు మీ అమ్మ నాన్నకు తెలుసా మీ లేరు ఇదొక సాకు ఇంకా అందరికి మమ్మీ డాడీ లేరు భర్త ఏమో వచ్చి ఎక్కడో ఉంటాడు సంవత్సరంకి ఒకసారి వస్తాడు మధ్యలో ఏమో వచ్చి ఇలాంటి ప్రియుల్లో ఉండాలి మీ ఆయన ఎందుకమ్మా అంత దూరంగా ఉండేది వర్క్ నేను నమ్మి అక్కడ కష్టపడుతుంటే నువ్వు ఇక్కడ సుఖపడుతున్నావు సరే ఎందుకు ఈ నువ్వు గొడవంతెంట్ గా చెప్తున్నావు ఒకసారి అతనికి ఫోన్ చేద్దాం నువ్వు ఇచ్చేది నువ్వు అసలు డ్రైవర్స్ ఇవ్వాల్సిన అవసరం లే రోడ్ మీద కూర్చుంటావు ఇప్పుడు అబ్బాయిని రోడ్ మీద పెట్టాలని చూస్తున్నావు కదా ఇక్కడ అక్కడ ఇచ్చేస్తారో వదిలిపోద్ది పోదిగా నా కొడుకుని మాత్రం నీకు ఇచ్చేయును నా కొడుకుని మాత్రం చేయనండి మీ ఇప్పుడు మీతో పాటు మీ అబ్బాయి కూడా క్లియర్ గానే ఉన్నాడు లేండి ఎందుకంటే కనక నువ్వు పెళ్లి చేసుకునేటట్టు అయితే కనుక నేను ముందుకొస్తాను అతనికి డైవర్స్ ఇవ్వమని చెప్పి మీ ఇద్దరు ఒకే దారిలో ఉన్నాడు ముందుతో అమ్మా నీ మీ అబ్బాయిని నీకు ఇవ్వాలి కదా కసేపు సైలెంట్ ఉండు ఇప్పుడు ఎలాగ అంటారు మేడం మళ్ళీ మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కలిసిపోతే ఆగమ్మా అంతగాడికి ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు ఆగు చేస్తారా మరి అదే మాకు ఆ టైం ఇవ్వు మధ్య మధ్యలో మాట్లాడుతుంటే వాళ్ళిద్దరూ కంక్లూజన్ తీసుకురావడానికి రావట్లా ఆవిడ ఒక రాంగ్ ఒపీనియన్ తో అబ్బాయిని వాడుకుంటుంది ఇప్పటిదాకా ఎంత నమ్మక ద్రోహం ఆ పిల్లోడికి తెలుసు నువ్వు ఎట్లాగే వదిలేస్తే ఆ పిల్లలు సూసైడ్ చేసుకుంటాడు తెలుసా ఒక ఆంటీల చేతులు మోసపోయిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది నువ్వు సైలెంట్ ఉండమ్మా కాసేపు ఉండండి సైలెంట్ గా అర్జున్ సార్ మరి డైవర్స్ ఇవ్వదంట గుడ్ బై క్లోజ్ చేసేద్దాం ఎపిసోడ్ రాత్రి డైవర్స్ ఇస్తానని చెప్పి ఇప్పుడు ఏంటి నాటకాలు నేను ఎప్పుడు చెప్పలేదు అర్జున్ డైవర్స్ ఇస్తానని ఎప్పుడు చెప్పలేదు మరి రాత్రి ఫోన్లో ఎందుకు చెప్పావు డైవర్స్ ఇస్తానని డైవర్స్ ఇస్తానని లేదు మనం కలిసి ఉందామని చెప్పాను అంతే ఇప్పుడు నేను మా అమ్మకేం సమాధానం చెప్పాలి మళ్ళీ నువ్వు నేను వదిలి నేను అన్నావు నీ దగ్గర ఉంటానని నీ దగ్గర నన్ను పెళ్లి చేసుకుని ఉంటానని చెప్పే మా ఇంట్లో నన్ను పంపించేశారు ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి ఉండాలి వాళ్ళ ఇంట్లో రానిపోతే మీ సర్ది చెప్పు అర్జున్ నువ్వు ఎలా ఇలా నాకు సర్ది చెప్పు నీ మొగుడికే చెప్పలేవు మా అమ్మ నాన్న సమాధానం చెప్పాలి తనకి నేను ఏం చెప్పలేను నువ్వు మీ మమ్మీకి చెప్పొచ్చు కదా ఏదో ఒకటి నువ్వు నీ నేను నీ దగ్గరే నేను మా అమ్మ దగ్గర నేను వెళ్ళను నేను తనకి ఇవ్వలేను అర్జున్ ఎలా ఇవ్వ ఇవ్వలేను నేను మా నాన్న దగ్గర దూరంగా వచ్చేసాను మరి నీకోసం ప్రియుడు కావాలా నీకు మొగుడు ఒక ఫ్రీ ఒకడోనే ఇలాగే ఎంతమంది చేస్తున్నావు మళ్ళీ కొట్టానంటే ఇక్కడ అందరి ముందు నిన్ను ఏం చేసినా కూడా ఏం చేసినా కూడా నువ్వు ఎందుకు పని చేయవు తెలుసా ఇక్కడ అనుకుంటున్నావు ఎంతమంది మొబైల్ జీవితాలని చేస్తావు అదే పోలే మీ పిల్ల ఇంట్లో ఉండి నాలుగు నాలుగు సంవత్సరాలు తిరుగుతుందని నేనేమి ఊరుకున్నాను మంచిది పిల్ల చేతికి కాయలు అంది వస్తుంది అనుకున్నాను నువ్వు ఇలాంటి బుద్ధులు ఉన్నాయనుకుంటే నేను అసలు చేయాల చేయనే పోదు అర్జున్ అనుకుంటున్నావు అర్జున్ చెప్పే అర్జున్ చెప్పాడు ఏం మాట్లాడాలి

చిన్నప్పటి నుంచి అడుగు చెప్తారు ఏముందా మొక్క పెట్టేసిందండి నాయుడింగ్ ఇంట్లో అన్నదండీ స్నానం చేయడండి బట్టలు కట్టుకోండి నాడింగ ఎంత ఏడుతున్నావు అండి ఇంట్లో ఇంట్లో నువ్వు ఇక్కడికి ఏ ధైర్యంతో వచ్చావు నీకు విడాకులు ఉంచుకో బాబు అని పంపిస్తాం అనుకున్నావా లేదంటే మీ భర్తతో నువ్వు ఇంకా మనసు మాట్లాడలేకపోతున్నావు మమ్మల్ని ఏమన్నా మాట్లాడమంటావు ఈ రెండిట్లో ఏదో ఒక దానికి ఉంటారు కదండి మీరు ధైర్యానికి మెచ్చుకోవాలి ఏం ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఏముంది అంటే ఈ ప్రోగ్రామ్ లో ఆడవాళ్ళు మగవాళ్ళు మగవాళ్ళు పెళ్ళైనటువంటి ఉంచుకోవచ్చు అని మేము ఎక్కడ ఎప్పుడన్నా చెప్పామా ఆ ధైర్యంతో ఏమన్నా వచ్చారు ఇక్కడికి మరి ఎందుకు వచ్చావు ఇక్కడ రావడానికి కారణం ఏంటి ఆంటీ తీసుకొచ్చింది ఇక్కడ మేము ఏం చెప్తాము నీ ధైర్యం నీకు ఉంటే మీ ఆయనతో ఉండు లేకపోతే ఈయనతో ఉండు ఈ రెండు ఆప్షన్స్ అర్జునే కావాలా కాల్ అండి అవదో అర్జున్ కావాలి మరి మీ ఆయనకి డ్రైవర్స్ ఇస్తావాయిస్తాను మా తల్లి మరి మీ ఆయనకి నిజమేంటో తెలియాలిగా చెప్పమంటావా విడాకులు ఇస్తాడా ఇప్పుడైనా నిజమేనా లేదా అన్నట్టు బయటికి మళ్ళీ ఒకటి చేస్తారండి తెలీదండి అలా చేస్తాదండి రాయిద్దాం రాయిద్దాంలేండి సరే ఆవిడ విడాకులు ఇస్తా మరి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తారా మీరు ఎడాకులు ఇస్తే మరి పెళ్లి చేయబోతుండీ అది చస్తాను అంటున్నాడు కదా ఎంతర కన్నా దూతోని అన్నాడు ఫస్ట్ అడి ఫస్ట్ నాయన్ని ఇడిదల అవుతయనే అమ్మ మీ దగ్గరికి వచ్చానండి ఇస్తాను మేడం నేను నువ్వు ఇస్తాలే అమ్మా అవేం అయ్యబ్బ కదా మీ ఆయన వద్దా ఇస్తాడులేమ్మా అలాంటి అలా తిరుగుపోతావు ఆ బర్త్ ఎందుకు ఉంటాడు దalle మంది ఇదికిలా ప్రేమ ఎక్కువైపోతే ఆ అడ ఇస్తాడు కానీ ఫస్ట్ వీళ్ళిద్దరు తాట తీస్తాడు ఇద్దరు తాట తీస్తాడు నీ కొడుకు భద్రం వినగడ ఎన్నలేదు లేదండి ఎంత మంది చెప్పారు చెప్పారాలన్నీ చెప్పాడండి అందరూ చెప్పామండి కు భద్రం ఓకే ఇంతకాలం నడిపింది నాకేం తెలియకుండా నడిచిందనే కాదు చెప్పడానికి కూడా మీకు లేదు ఇప్పుడు అంతే అది అతను వచ్చేవాడు ఎంత విడాకులు కావాలంటే ఇప్పుడు కావాల్సినప్పుడు పెళ్లి చేసుకోవటం వద్దనుకున్నప్పుడు విడాకులు ఇచ్చేయడానికి వాడు ఏమైనా చాతకాన్ని దద్దమ్మా తీస్తాడు ఇద్దరిని కూర్చోపెట్టి ఆ తర్వాత పెళ్లి చేస్తాడా గొయ్యతో పాత అన్నది తర్వాత దేవుడికి తెలియాలి అట్లీస్ట్ ఇప్పటికైనా ఒక లూప్ లోకి వచ్చింది అది ఆనందం కానీ కన్క్లూజన్ నీకు అక్కడ ఇప్పుడు దాకా మా దగ్గరకు వచ్చే గంట నుంచి మహాతల్లి భర్త నవదం ఇన్ని ఉంచుకుంటానంటుంటే ఎంతసేపు పట్టింది హలో అండి మీకు ఇష్టమైనటువంటి ఇది కథక జీవితం ప్రోగ్రామ్ అందరికంటే ముందు చూడాలనుకుంటున్నారా అయితే తప్పకుండా హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అది కూడా ఫ్రీగా అంతేకాదు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మరియు మూవీస్ అన్నీ కూడా ఫ్రీగా చూడవచ్చు